ఈరోజు పార్లమెంటులో రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం మీద ప్రసంగించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ పార్టీ నాయకుడు విజయసాయి రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మీద తీవ్రంగా విమర్శలు చేశారు. మరీ ముఖ్యంగా కుటుంబాలను చీల్చుకుంటూ, కుటుంబాలను చిచ్చుపెట్టి డర్టీ పాలిటిక్స్ చేయడం మీద ఆయన తీవ్ర పదజాలంతో విరుచుకుపడ్డారు కూడా. కుటుంబాలను చీల్చుకుంటూ కుటుంబాల్లో చిచ్చు పెట్టి ఈ దరిద్రమైన రాజకీయాలు చేయడం ఆపండి. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా అడగట్లేదు అడగట్లేదు అని చెప్పి ఇప్పుడు గోల పెట్టి రచ్చ చేస్తారు ఎందుకు? మేము పదే పదే ప్రత్యేక హోదాను అడుగుతూనే ఉన్నాం. ప్రధాని విశాఖపట్నంలో సభ పెట్టినప్పుడు కూడా మా ముఖ్యమంత్రి గారు అదే సభా వేదిక మీద నుంచే ప్రత్యేక హోదా ఇవ్వండి అని చెప్పి కూడా అడిగారు, అడుగుతూనే ఉన్నాం. ఇంకో వారం రోజులు ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందనంగా, ఎన్నికల షెడ్యూల్ వస్తుందనంగా అప్పుడు రాష్ట్రాన్ని అడ్డదిడ్డంగా విభజించేసి రాజకీయ ప్రయోజనాల కోసం అప్పుడు రాష్ట్రాన్ని అడ్డదిడ్డంగా విభజించేసి అశాస్త్రీయంగా ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు, ఆంధ్రప్రదేశ్ హక్కులు కనీసం కాపాడే పని కూడా చేయకుండా అప్పుడు మీకు ఆంధ్రప్రదేశ్ మీద అంత ప్రేమ ఉంటే విభజించింది మీరేగా. విభజన చట్టంలో ప్రత్యేక హోదా ఇవ్వాలని చెప్పి ఎందుకు మీరు మెన్షన్ చేయలేదు? ఎందుకు అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ గారితో రాజ్యసభలో ఒక మాట మాత్రం చెప్పించారు? విభజన చట్టంలో ఎందుకు మెన్షన్ చేయలేదు? విభజన చట్టంలో మెన్షన్ చేయకుండా ఇప్పుడు కుటుంబాల మధ్య చిచ్చు పెట్టి దరిద్రమైన రాజకీయం చేసుకుంటూ మళ్ళీ మేమేది అడగలేదని చెప్పి ఎన్ని రోజులు ఇలా ఇంకా మానరా మీరు? తెలంగాణలో కూడా అబద్ధపు హామీలు చెప్పి, మోసపూరితమైన హామీలు చెప్పి అధికారంలోకి వచ్చారు. మరికొద్ది రోజుల్లో తెలంగాణలో ప్రభుత్వం కుప్పకూలిపోతుంది అని చెప్పి కూడా ఎందుకో మరి కామెంట్ చేశారు. తెలంగాణలో ప్రభుత్వం కుప్పకూలిపోతుంది అని విజయసాయి రెడ్డి గారు పార్లమెంట్లో కమెంట్ చేయాల్సిన అవసరం లేదనుకుంటాను. అదే ఆ రాష్ట్రము అక్కడ ఉన్న వాళ్ళు ఏదైనా ఉంటే చూసుకుంటారు. సరే, ప్రత్యేక హోదా గురించి అండ్ కుటుంబాలను చీల్చుకుంటూ రాజకీయం చేయడం అంటే వాళ్ళ పార్టీ అధినేతకు సంబంధించిన ఒక వ్యవహారం కూడా కనెక్ట్ అయి ఉంది కాబట్టి ఆ కమెంట్స్ అంతవరకు ఓకేనేమో. మరి పక్క రాష్ట్రంలో ప్రభుత్వం కూలిపోతుంది అని చెప్పి కమెంట్ చేయాల్సిన అవసరం ఉందా? ఖచ్చితంగా లేదులేండి. అండ్ అదే సమయంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు నెరవేర్చే విధంగా విభజన చట్టంలో ఏమీ పెద్దగా మెన్షన్ కూడా చేయలేదు మీరు. అశాస్త్రీయంగా రాజకీయంగా ప్రయోజనాల కోసం ఏదో వస్తుందని చెప్పి ఆశించి చేశారు, సున్నా అయిపోయారు. పోయినసారి నోటా ఓట్లతోటి పోటీ పడ్డారు. మీకు ఇంకా పెద్ద శిక్ష కావాలి ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి మొత్తం మీద విజయసాయి రెడ్డి గారు అయితే తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు.